pawankalyan గారు అధికారంలోకి వచ్చాక ఏం చేశాడు అని అడిగే వైసీపీ కార్యకర్తకు ఈ వీడియో షేర్ చేయండి. pawankalyan గారు అంటే ఏంటో చూపిద్దాం పదండి. ఏపీలో రోడ్డంటే ఒకప్పుడు గుంతలమయం, కానీ ఇప్పుడు pawankalyan మార్కు వేగం. కేవలం మాటలు కాదు, వేల కోట్లతో పల్లె రోడ్డుల తలరాత మారబోతుంది. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా pawankalyan గారు ఏకంగా రెండు వేల ఒక వంద ఇరవై మూడు కోట్ల భారీ నిధులను విడుదల చేశారు. ఇరవై ఆరు జిల్లాల్లో నాలుగు వేల కిలోమీటర్ల మేర పన్నెండు వందలకు పైగా రోడ్లు ఇప్పుడు అద్దంలా మెరవబోతున్నాయి. నిన్నగాక మొన్న ఆంధ్ర క్రికెటర్ దీపిక తన ఊరుకు రోడ్డు లేదని కోరిన పది గంటల్లోనే ఆరు కోట్ల ఇరవై లక్షలు మంజూరు చేయించి తన కార్యదక్షత ఏంటో చూపించారు. ఇది ప్రజల సమస్యలపై జనసేనాని స్పందించిన తీరు. కేవలం సిటీలు పల్లెలే కాదు, కొండ కోణంలో ఉండే గిరిజన గ్రామాల కోసం అడవి తల్లి బాట పేరుతో పదకొండు వందల యాభై ఎనిమిది కోట్లతో వందలాది కిలోమీటర్లు కొత్త రోడ్లు నిర్మిస్తున్నారు. ప్రతి గడపకు అభివృద్ధి చేస్తున్నారు. అభివృద్ధి అంటే ప్రకటనలు కాదు, ఆచరణని నిరూపిస్తున్న pawankalyan గారి మరిన్ని గ్రౌండ్ రిపోర్ట్స్ కోసం the political సత్యాన్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.